ప్రైజ్లాడండి, వందనాలు. మనము క్రిస్మస్ వర్తమానాలు వింటూ ఉన్నాం. క్రిస్మస్ వర్తమానాల్లో యేసు ఎందుకు పుట్టాడు అనే అంశం మీదే అనేక విషయాలు వింటున్నాం. యేసు ఎందుకు పుట్టాడు అనే విషయాల్లో గడిచిన దినాల్లో మనం విన్నాము. పాపులను రక్షించడం కొరకు యేసుక్రీస్తు వారు వచ్చారు. ఇంకెందుకు యేసుక్రీస్తు పుట్టాడంటే నశించిన దాన్ని వెతికి రక్షించడం కొరకు యేసుక్రీస్తు పుట్టాడని విన్నాం. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు వారు పుట్టాడు అని విన్నాం. అలాగే సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు యేసుక్రీస్తు వారు పుట్టారని విన్నాం. అయితే ఈ రోజున యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అనే విషయములో మరొక విషయాన్ని చూద్దాం. ఈ రోజు యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే పరిచారము చేయుటకు పుట్టాడు. పరిచారము చేయుటకు పుట్టాడు. ఆ వాక్యాన్ని చూద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చినాను. ఇందులో రెండు విషయాలు కనబడుతున్నాయి ఇదే వాక్యంలో. కానీ మనం ఒక విషయాన్ని చూస్తున్నాం. ఏంటంటే మనిషి కుమారుడు పరిచారము చేయించుటకు రాలేదు కాదు కానీ పరిచారము చేయుటకు వచ్చాడు. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి, లేకపోతే యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే ఆయన పరిచారము చేయటం. పరిచారం అంటే పని, అంటే మనకు పని చేయడానికి వచ్చాడు ఆయన. ఈ పరిచారము ధనముతో కూడిందో, లేకపోతే ఈ ధనము తీసుకుని చేసేదో, లేకపోతే దేనికన్నా చేసేదో కాదు, స్వతంత్రంగా చేసే పని పరిచారము. అంటే పని అంటే పరిచారం అంటే ఏదో అదొక భక్తితో కలిగిన పని. అంటే పరిచారము చేయొచ్చు పని వేరు, పరిచారము ఇంకొంచెం భక్తితో కూడి శ్రద్ధతో కలిగి ఏమీ ఆశించకుండా చేసేది పరిచారం. భక్తితో శ్రద్ధతో ఏమీ ఆశించకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చాలా జాగ్రత్తగా విధేయత కలిగి వినమ్రత వినయము కలిగి ఇన్ని రకాలు ఉంటాయి ఇందులో, అన్నీ కలిగి చేసేదే పరిచారము. ఈ పరిచారము చేయుటకు వచ్చాడు. ఆ వాచకంలో రాయబడింది, ఆయన పరిచారము చేయించుకొనుటకు రాలేదు. దేవుడుగా ఈ రోజున దేవుడు యేసుక్రీస్తు వారు పరిచారం చేయించుకొనుటకు రాలేదు, పరిచారము చేయుటకు వచ్చాడు. ఎంత గొప్ప దేవుడు! ఆ విషయాలను చూద్దాం త్వర త్వరగా. ఆయన మనం గమనిస్తే మొదటి విషయం, ఆయన రాజుగా రాలేదు, దాసుడిగా వచ్చాడు. ఎలా వచ్చాడు ఈ లోకానికి? రాజుగా రాల, దాసుడిగా వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొని. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఇక్కడ రాయబడుతున్న వచనంలో మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి దాసుడిగా వచ్చాడు. రాజుగా రావచ్చు ఆయన. నిజంగా ఆయన దేవాతి దేవుడు, దేవుని కుమారుడై ఉన్నాడు. అంటే జ్ఞానులు నక్షత్రాన్ని చూసి చాలా చాలా ప్రాంతాల నుంచి వచ్చిన ఈ జ్ఞానులు, అంటే వీళ్ళు నక్షత్రాన్ని చూసే దేవుణ్ణి ఎత్తుకుంటూ వచ్చేసారు, మామూలు కాదు. ఒకరోజు రెండు రోజులు బట్ల సంవత్సరాలు పట్టింది. సంవత్సరాలు సంవత్సరాలు ఆ నక్షత్రాన్ని వెంబడించుకుంటూ వెంబడించుకొచ్చిన వీరు రాజుగారి ఇంటికి ఎందుకు వెళ్ళారు తెలుసా? ఏంటి, రాజుగా పుట్టినవాడు ఎక్కడ పుడతాడు? దేవుడు పుట్టాలంటే ఎక్కడ పుడతాడు? ఎక్కడ? రాజుగారింట్లో రాజుగా పుడతాడు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ అంటే, యూదుల రాజు అంటే వాళ్ళ ఉద్దేశంలో రాజు అంటే ఇంత జ్ఞానంతో నింపబడ్డారండి. నక్షత్రాన్ని చూసి వచ్చారండి. రోడ్ మ్యాప్, రూట్ మ్యాప్లు కూడా కాదు. ఈరోజు గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే ఎటు పోతామో తెలియదు మనకి. గూగుల్ మ్యాప్ డైరెక్ట్గా చూపిస్తున్నప్పటికీ మనం గిరగిర తిరుగుతాం. అలాంటిది వారు నక్షత్రాన్ని చూసి దేశాలు దాటుకుంటూ వచ్చారు. అంత జ్ఞానం కలిగిన వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే, దేవుడు పుడుతున్నాడంటే బంగారు మంచాల మీద పుడతాడు, ఆయన రాజుగా పుడతాడు, రాజులింట్లోనే పుడతాడని వాళ్ళు యెరూషలేములోని రాజుగారింటికి వెళ్ళి, హేరోదు ఇంటికి వెళ్ళి రాజు ఎక్కడా అన్నారు. ఆయన రాజుగా పుట్టలేదు. ఎక్కడ పుట్టాడండి? బెత్లెహేములో దావీదు వంశానికి చెందిన ఆ యొక్క సత్రం అది. అంటే బేసిక్గా యేసుక్రీస్తు వారు ఎక్కడ పుట్టాడో తెలుసా? ఆయన ఏదైతే తన సొంత స్థలం ఇచ్చేసాడు, దావీదు వేరే వాళ్ళకి ఇచ్చేసాడు ఆ స్థలాన్ని. కానీ దావీదు ఎవరికైతే అదే దావీదుది ఏదైతే సొంత ఇల్లు ఉందో, సొంత స్థలం ఉండేదో, ఆ సొంత స్థలంలో పుట్టాడు యేసయ్య. హల్లెలూయా. చాలా అద్భుతమైన విషయం ఇది. ఎక్కడ పుట్టేసే అంటే నా వంశానికి వస్తున్న ఆస్తిలోనే పుట్టాను, కానీ అది వేరేవాడి దగ్గర ఉంది. ఆస్తి వేరేవాడి స్థానంలో ఉంది, ఆ అధికారంలో ఉంది, కానీ అక్కడ పుట్టాడు యేసయ్య. ఎక్కడ? ఆ పశువుల శాలలో పుట్టలేదు యేసయ్య, పశువుల సత్రంలో పుట్టలేదు యేసయ్య. పుట్టాడు ఆయన ఎక్కడ సత్రం దగ్గర ఎక్కడ ఒకరు పుట్టాడు. పుట్టిన తర్వాత ఆయనకి స్థలం, సత్రంలో స్థలం లేనందున తొట్లే తీసుకొచ్చి పడుకెట్టారు, పశువుల తొట్టులో కూడా కాదు. అంటే చూడండి, ఆయన రాజుగా పుట్టాల్సినాడు ఎక్కడ పుట్టాడండి? ఒక బెత్లెహేము అనే కుగ్రామంలో, ఒక మారుమూల ప్రాంతంలో ఆయన పుట్టాడు. హల్లెలూయా. రాజుగా రావాల్సినాడు ఎలా వచ్చాడంట? ఇలా ఒకరు దాసుడిగా. అంటే భయంకరమైన పరిస్థితి అండి. ఆయన చూడడానికి కూడా గుడ్డలు లేకపోతే పొత్తు గుడ్డలు, వాడి పడేసిన గుడ్డలు తీసుకొచ్చి చుట్టారు. ఆయన మంచి హాస్పిటల్ బెడ్ మీద, లేకపోతే మంచి అప్పుడే కొత్త చీర వేసిన బెడ్ మీద పొడుగా పెట్టలే. ఎక్కడ? పశువుల తొట్లు, గడ్డి మేసే తొట్లు పొడుగా పెట్టారు, క్లీన్ చేసి. ఎంత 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 దుర్భరమైన, అదే దాసుడిగా. తగ్గించుకోవచ్చు దేవా, కానీ ఎంత తగ్గించుకుంటావా అంటాను నేను. దేవా నువ్వు తగ్గించుకోవచ్చు, కానీ మరి ఎంత తగ్గించుకోవాలయ్యా? ఏంటి నువ్వు పుట్టేప్పుడు నీకు స్థలం కూడా లేనంత స్థితిలో పుట్టాలా? నీ ఉండడానికి జస్ట్ నీ ఒంటి మీద కప్పడానికి ఒక నాడి మీద గుడ్డ కూడా లేకుండా పుట్టాలా? నిజంగా ఎంత ఎంత తగ్గించుకుని పుట్టాడే ఆయన. రాజుగా రాలేదండి, మన కొరకు దాసుడిగా వచ్చాడండి. దాసుడి పని ఏంటి తెలుసా? పని చేయడం, పరిచారం చేయడం. అది చేయడానికి యేసయ్య వచ్చాడు అని అంటాడు. నేను పరిచారం చేయించుకుంటే రాలేదు, పరిచర్య చేయడానికి వచ్చాను, పరిచారం చేయడానికి వచ్చాను. ఆయన కోరితే ఆయన రాజు ఇంట్లో పుట్టేవాడు. ఆయన అద్భుత కార్యాలు చూసి, ఆయన ఆశ్చర్యకార్యాలు చూసి అందరి మీద పడిపోయేవాళ్ళు. కానీ ఆయన అలా చేయలేదు, ఆయన అలా చేయలేదండి. అండి ఆయన కావాలనుకుంటే ఇప్పటికీ ఈ ఈ ఈ రోజున ఆయన రాజుల ఇంట్లో పుట్టి ఆయన అలాంటి అద్భుత కార్యాలు చేసుకుంటూ, ఆశ్చర్యకార్యాలు చేసుకుంటూ, నేనే దేవుణ్ణి, ఏయ్ రాజ్యాలు మారిపోయి, ఆ రోజులు రాజులు మారిపోయేవాళ్ళు, కురేనే లాంటి వాడు మారిపోయాడు, కైజర్ లాంటి వాడు మారిపోతాడు, అందరూ ఆ రోజే ప్రపంచం అంతా మారిపోయేదండి, మొత్తం క్రైస్తవంలోకి వచ్చేసేది. నిజం చెప్తున్నాను. కానీ ఆయన ఎలా పుట్టాడు తెలుసా? ఒక దాసుడిగా లోకంలో పుట్టాడు.
హేరోదు కూడా గంతులేసేస్తాడు. ఎప్పుడు హేరోదు ఎప్పటి నుంచో ఈ హేరోదు కాదు, ఈ హేరోదు కాదు, ఈ హేరోదు యొక్క కుమారుడు. వాడు ఎప్పటి నుంచో చూడాలనుకుంటాడు యేసయ్యని. ఆఖరికి శిలువ మరణం పొందే పొద్దున చూస్తాడు. యేసు ప్రభు శిలువ మరణం పొందే పొద్దున్న చూస్తాడు యేసయ్యని. హేరోదు చూసి చాలా సంతోషించి గంతులేసేసి ఆడి దగ్గరికి వెళ్ళి యేసయ్య దగ్గరికి వెళ్ళిపోయి, యేసయ్య ఒక అద్భుతం చేయి, ఒక ఆశ్చర్యకార్యం చేయంటే, యేసయ్య ఆ సమయంలో ఒక అద్భుత కార్యం ఆశ్చర్యకార్యం చేస్తే ఎలా ఉంటాడు తెలుసా? హేరోదు నెత్తి మీద పెట్టుకుంటాడు. హేరోదు ఏం చేస్తాడు తెలుసా? యేసయ్యని, అయ్యా నువ్వు దేవుడు అని కాలు మొక్కేస్తాడు హేరోదు. చేశాడా యేసయ్య? ఏంటి, ఒక పేద విధవరాలు కుమారుడు చనిపోయి ఏడ్చుకుంటూ వెళ్తుంటే ఆమె అడగను కూడా అడగల. యేసయ్య ఆపి ఆ బిడ్డను బతికించాడు. బతికించాడు లేదా? ఇక్కడ ఒకడు అడుగుతున్నాడు, హేరోదు మహారాజు ఒక అద్భుత కార్యం చేయి, ఒక అద్భుత కార్యం చేయి. ఒక అద్భుత కార్యం చేస్తే యేసయ్యని దేవుడిలా భావిస్తాడు హేరోదు. యేసయ్యని నెత్తి మీద ఎట్టు తిరుగుతాడు హేరోదు. రాజస్థానం ఇచ్చేస్తాడు హేరోదు. రాజు పక్కన ఇంకో సింహాసనం వేసి కూర్చో, యేసయ్య నువ్వు మామూలుడు కాదు అయ్యో, నువ్వు దేవుడు అయ్యో అంటాడు. చేశాడు యేసయ్య? అంటే రాజుగా ఉండడానికి కష్టపడ్డాడు యేసయ్య? ఆ మరణానికి కొన్ని గంటల ముందుది. ఆ హేరోదు నుంచి మళ్ళీ పిలాతు దగ్గర తీసుకెళ్తే పిలాతు ఫైనల్ చేస్తాడు 6-8 గంటలకి. వేసేయండి, శిక్ష వేసేయండి అన్నాడు, ఉరిది సిలువేసేయండి అన్నాడు. చూడండి, యేసయ్య ఇక్కడ మనం గమనిస్తే, ఆలోచిస్తే యేసయ్య రాజుగా ఉండాలనుకుంటే ఒక్క నిమిషం కాదు. పిలాతు కూడా అంటాడు, అయ్యా నేను ఈ లోకరాజ్యం కాదు నాది, ఈ లోకరాజ్యము కాదు నాది, పరలోక రాజ్యం నాది. ఈ లోకంలో రాజ్యం అంటే ఈ రాజ్యం, ఈ లోకరాజ్యం కాదు. ఒకవేళ నన్ను ఎవడైనా పట్టుకుంటాడా ఈ లోకరాజ్యం అయితే? నా వారు నన్ను మీకు అప్పగిస్తారా? యూదులు నన్ను పట్టుకోగలుగుతారా? నీ సైన్యం నా మీద చెయ్యగలుగుతా? నేను రాజుగా ఉంటే. హల్లెలూయా. ఆయన రాజుగా రాలేదండి. ఈ లోకంలో పరిచారం చేయడానికి వచ్చాడు, పరిచారం చేస్తున్నాడు. ఆయన పరిచారము చేస్తూనే ఉన్నాడు. గమనిద్దాం ఎలా పరిచారం చేసినట్టే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనములారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. ఆయన భారం మోస్తున్న వారికి పరిచారం చేశాడు. ఈ లోకంలో మోయలేని భారాలు మోస్తున్నారు ప్రజలు. అంటే ఎవడో మూటలు మోసేవాడికి దేవుడు వెళ్ళి మూట తీసుకుని భారం, ఆ భారం కాదు, మనిషి తెలియకుండానే పాపం అనే భారాన్ని మోస్తున్నారు. ఆనాటి కాలంలో ఉన్న ప్రజలే ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఆనాటి కాలంలో ఉన్న ప్రజలు ఎంత భయంకరమైన భారాలు మోస్తున్నారో. ఆ యొక్క రోమా సామ్రాజ్య తరపు నుంచే కానీ, ఆ వారి యొక్క వివక్ష నుంచే కానీ, పరిస్థితుల నుంచే కానీ, ఆ యొక్క పాపం అనే రుగ్మతలో భయంకర భారాన్ని మోస్తున్నారు. వారికి తెలియట్లేదు, వారు ఎంతమైన భారాన్ని మోస్తున్నారు వారికి తెలియట్లేదండి. మరి అలాంటి భారాన్ని తొలగించడానికి, అలాంటి భారం మోస్తున్న వారికి ఆయన పరిచయం చేశాడు. ఆయన చుట్టూ ఎవరున్నారు తెలుసా? ఈ పాప భారం చేత కృంగిపోయిన వారే ఉన్నారు.
ఆ యొక్క పాపులు, వ్యభిచారులు, భయంకరమైన పాపం చేస్తున్న వారు యేసయ్య చుట్టూ తిరుగుతుంటే ప్రజలందరూ అంటారు, శాస్త్రులు పరిసయ్యులు అంటారు, ఆ యూదా ప్రవిష్టులు అంటారు, ఏ యేసయ్య చుట్టూ చూడు ఎప్పుడు పాపులే, యేసయ్య చుట్టూ చూడు ఇలా అంటే భయంకరమైన. అవును, ఆయన పాప భారం మోస్తున్న వారికి పరిచారం చేశాడు. పాప భారం మోస్తున్న వారిని ఆ భారం నుంచి విడుదలనిచ్చాడు. ఆయన ఇంకా ఏం చేశాడు అంటే అపొస్తలుల కార్యములు 10:38 వచనం, అపొస్తలుల కార్యాలు 10:38 వచనం, ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ఆయన ఇంకేం పరిచయం చేశాడంటే, పరిచారం చేశాడంటే పీడించబడుచున్న వారికి ఈ లోకము రుగ్మతల చేత, ప్రాముఖ్యంగా సాతాను అంధకారము చేత, ప్రాముఖ్య రోగముల చేత, అనారోగ్యముల చేత, సాతాను యొక్క దయ్యపు చేష్టల చేత బాధించబడుచున్న వారిని, పీడించబడుచున్న వారికి పరిచారం చేశాడు. చేశాడా లేదా? యేసయ్య ఎంతమందికి ఆ దెయ్యం పట్టిన వారికి స్వస్థతలు ఇచ్చాడు. ఆ మూగ చెవిటి దెయ్యం పట్టిన వాడిని తీసుకొస్తే వాడు నీళ్ళలో పడతాడు, అగ్నిలో పడతాడు, ఇప్పుడు పడితే అప్పుడు పడుతుంటాడు. యేసయ్య వాడి కొరకు ప్రార్థన చేస్తే దెయ్యం వదిలిపోయింది. చాలాసార్లు ఆ అనారోగ్యాలతో బాధపడుతున్న వారి కొరకు యేసయ్య ప్రచారం చేశాడు. వారి దగ్గరికి వెళ్ళాడు, వారిని ముట్టాడు, స్వస్థతనిచ్చాడు. ఆ పక్షవాత యొక్క కుష్ఠరోగినే కానీ, పక్షవాయు రోగినే కానీ ఆయన ముట్టాడు, దగ్గరికి వెళ్ళి ముట్టాడు. ఆయన కుష్ఠరోగిని ముట్టి నాకు ఇష్టమే అన్నాడు, స్వస్థతనిచ్చాడు, స్వస్థతలు కలగజేశాడు, పరిచారం చేశాడు. అంటే ఆయన గొప్ప గొప్ప వారికి ఉండే స్థితిలో లేడు, ఆయన తగ్గించుకొని ఉన్నాడు. అంటే ఎక్కడ ఉన్నాడు తెలుసా? పేతురింటికి వచ్చాడు ఆయన. పేతురిల్లు మా ప్యాలెసా? లేదండోయ్, కాదండోయ్, అది మామూలు ఒక మామూలు పేదవాడి ఇల్లు, చేపల కంపు. ఆయన వచ్చాడు ఆ ఇంటికి. ఆయన ఆ ఇంటికి వచ్చి పరిచారం చేశాడు. రోగంతో పడి ఉన్న ఆమె అత్తని ముట్టి స్వస్థపరిచాడు. జ్వరంతో పడి ఉన్న అత్తని యేసే స్వస్థతనిచ్చాడు. పీడించబడుచున్న వారికి రోగముల చేత, అపవాద క్రియల చేత ఆయన పరిచారం చేశాడు. అలాగే వాక్య బోధన అనే పరిచర్య చేశాడు. పరిచారం వాక్యాన్ని అందరికీ అందించాడు ఆయన. మత్తయి సువార్త 4:23లో యేసు వారు సమాజ మందిరంలో బోధించుచు రాజ్యమును గుర్చిన సువార్తను ప్రకటించు, ప్రజల్లో ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచు, గలిలయంతటా సంచరించును. ఆయన సంచరిస్తున్నాడు, తిరుగుతున్నాడు. ఏం చేస్తున్నాడు? తిరుగుతూ ఇందాక కూడా చూసుకున్నాం, సంచరించు సంచరించి ఏం చేస్తున్నాడు అంటే దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు. సత్యాన్ని వాళ్ళకి అంటే సత్యానికి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఉపమానాలు ఉపయోగించి ప్రకటించాడు. అది కూడా పరిచారమే. ఏం రూపాయి తీసుకోలేదు వాళ్ళ దగ్గర అండి, ఫ్రీగా చేస్తున్నాడు. ఎవరికి అర్థమయ్యే శైలిలో వారికి చెప్తున్నాడు, ఎవరికి అర్థమయ్యే శైలిలో వారికి చెప్తున్నాడు. ఏ గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అర్థమయ్యే స్టైల్లో కూడా చెప్పాడు యేసయ్య. ఒక్కొక్క మాటకి చెంప పగులినట్టు ఉంది వాళ్ళకి. కానీ ఏం చేస్తారు? బతుకులు మారవు. కొంతమంది బతుకులు వాక్యం వింటున్నా కానీ పల్ పల్ మన గోవ అంటే పగిలిపోతున్న వాక్యము చేత మార్చుకో మార్చుకో అని కొడుతున్నా కానీ బతుకులు మారవు. వీళ్ళకి ఎవరు చెప్పే స్టైల్లో వాళ్ళకి చెప్పాడండి, ఎవరికి అర్థమయ్యే రీతిలో ఆయన అలా ప్రచారం చేస్తున్నాడు. ప్రచారం కాదు, పరిచారం, వాక్యమని పరిచారాన్ని ఫ్రీగా చేస్తున్నాడు. ఈరోజు కొంతమంది దైవజనులు ఉన్నారు, సో పాస్టర్ గారు ఇట్లా వాక్యం చెప్పడానికి రావాలంటే మా మేనేజర్తో మాట్లాడండి. ఎందుకు మేనేజర్తో మాట్లాడాలి తెలుసా? ముందు అడ్వాన్స్ కొడితేనే కానీ పాస్టర్ గారు రారు.
యేసయ్య అలాగైనా చేశాడా? యేసయ్య అలాగైనా చేశారా? పరిచారం చేశాడు, పరిచారం చేశాడు, ఫ్రీగా వాక్యాన్ని బోధించాడు. ఈరోజు ఆ మేనేజర్ చెప్పాలా? మేనేజర్ ముందుగా అడ్వాన్స్ ఇస్తేనే అప్పుడు దైవజనులు ఇది ఆ సభకు వచ్చి చెప్తారు, ఇది గొప్ప దేవుని సన్నిధి. డబ్బులు ఇవ్వకపోతే రాదు, సన్నిధి రాదు, అక్కడికి పాస్టర్ రాడు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాం. ఏ దైవజనుడైనా తన వాక్యానికి వెలకట్టాడు అంటే దైవజనుడు కానే కాదు. ఏ దైవజనుడైనా తన వాక్యమునకు వెల ఇంత అని తన మేనేజరు తను చెప్పాడంటే సాతాను సంబంధి. వాక్యాన్ని నమ్ముకుంటున్నాడు, దేవుని నమ్ముకుంటున్నాడు. జాగ్రత్త, అలాంటి పిలవద్దండి. ఇంకోటి చెప్తా, సంఘం లేనోడిని నీ సంఘంలోకి తీసుకొచ్చి వాక్యానికి నిలబెట్టద్దు. ఈ రోజున యూట్యూబ్లో కనబడుతున్న ఈ చాలా మందికి సంఘాలు లేవు. సంఘం ఉన్నోడికి బాధ సంఘం ఉన్నోడికి తెలుసు. సంఘం లేనోడికి వచ్చి సంఘాల్లో ఈ రోజున చాలా మంది వారికి సంఘాలు లేవు. సంఘం లేకపోయినా దేవుడు వాడుకుంటున్నాడు, బయట ఎవాంజలికల్గా వాడుకుంటాడు దేవుడు. సంఘంలో లేనోడిని తీసుకొచ్చి దేవుడు సంఘంలో నిలబెట్టి మాట్లాడించనివ్వడో. సంఘం కట్టలేనోడు సంఘంలోకి వచ్చి మాట్లాడే అవకాశాన్ని నువ్వు ఇవ్వకు. నేను డైరెక్ట్గా చెప్తున్నాను, ఇది దేవుని వాక్యం. సంఘం లేనోడిని తీసుకొచ్చి నీ సంఘంలో నిలబెట్టి ఎంటర్టైన్ చేయకు. వాడు ప్రవక్త, వాడు చాలామంది ఈ మధ్య తయారయ్యారు, యూట్యూబ్లో తయారయ్యారు. ఎవరికైతే సంఘం లేదు, 24 గంటలు యూట్యూబ్లో బతుకుతాడు, గొప్ప వాక్యమే చెప్తాడు, కానీ అది పనిచేయదు, పని చేయదు. సంఘంలో ఆ వాక్యం పనిచేయదు, జాగ్రత్త. ఎందుకంటే ఈరోజు ప్రవక్తలు అంటాడు, నేను చాలా చోట్ల చూస్తున్నాను ఈ మధ్య ప్రవచనాలు చెప్తాడు. సార్ మీకు సంఘం ఉందా? నాకు సంఘం లేదు, కానీ నీకు దేవుడు మాట్లాడతాడు. సరే, నా దేవుడు నాతో మాట్లాడు, నువ్వు వెళ్ళి ఎవరికో చెప్పుకో ప్రవచనాలని, అంతర్జాతీయ స్పీకర్లని. సంఘం ఉన్నవాడిని నీ సంఘంలో నిలబెట్టి నీ ప్రజల మధ్య ఉంచు, దేవుడు మాట్లాడు. సంఘంలోని ఏ దైవజనుడిని నీ సంఘంలోకి నడిపించుకోకు. అలాగే సంఘంలో వాక్యం చెప్పడానికి వెలకట్టే వారిని మాత్రం నీ సంఘానికి పిలవద్దు. నీ ప్రేమపూర్వకంగా ఎంత ఇచ్చినా పర్లా. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఎందుకు చెప్పాడండి ఇదంతా? యేసుక్రీస్తు వారు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్లో చెప్పాడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానాలు అర్థమయ్యే స్థాయిలో చెప్పాడు. కానీ ఎప్పుడు ఒక్క రూపాయి ఎవరి నుంచి ఆశించలేదు. ఆయన ఆశించేవాడు కాదు, ఫ్రీగా పరిచారం చేశాడు. ఆయన ఎందుకు వచ్చాడు? పరిచారం చేయడానికి వచ్చాను అన్నాడు. అదే క్రిస్మస్ ఆయన మనందరికీ వాక్యమైన పరిచారం చేశాడు. ఆయన వాక్యాన్ని అందించాడు. ఆ పరిచర్య కూడా ఎలా ఉందంటే ఫైనల్గా చెప్పి ముగించేస్తా. యోహాను సువార్త 13వ అధ్యాయము 5వ వచనము, అంతటి పల్లెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకున్న తువాలతో తుడుచుటకును మొదలుపెట్టెను. యేసుప్రభు వారు అది వినయము కలిగిన పరిచయం. అంటే తను ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు, అన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు. అదే ఆయన అంత గొప్పవాడై ఉండి సముద్రాన్ని ఆజ్ఞాపించే స్థాయిలో ఉండి, అంత స్థాయిలో ఉండి ఆయన ఏం చేశాడు తెలుసండి? లోకంలోకి వచ్చి ఆయన శిష్యుల పాదాలు కడిగి తన దగ్గర ఉన్న తువాలతో పాదాలు తుడిచాడు. ఎంత వినయం, ఎంత వినయం, ఎంత వినయం అండి.
ఎంత వినయం కలిగి ఉన్నాడు యేసు. అంటే అసలు తగ్గింపుకి దేవుడే ఉండి లోకానికి వచ్చి తగ్గించుకున్నాడు. ఓకే, అది ఇంకా ఎంతగా తగ్గించుకున్నాడు అంటే మనుషుల పాదములు కడుగుతున్నాడు. పోనీ ఈ మనిషి ఏడన్నా నీతిమంతుడా, న్యాయవంతుడా, ఏడన్నా గొప్పవాడా? ఈ 12 మంది శిష్యులు ఎలాంటి వాళ్ళండి? ఒకడు బట్టి తగ్గ రెడీ అయినోడు, ఒకడు నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకునే వాళ్ళు ఉన్నారు అందులో. సగం ఆలోచించి సగం ఆలోచించిన పేతురు ఉన్నాడు. యేసుని నాకెవడో తెలియదు అనేవాడు ఉన్నాడు అందులో. మళ్ళీ పోయి చేపలు పట్టుకునే వాళ్ళు ఉన్నారు అందులో. అలాంటి వాళ్ళు పాదాలు యేసయ్య పట్టుకుని కడిగాడంటే, ఆయన మనిషి పాదం పట్టుకుని కడిగాడంటే అసలు ఏం వర్ణించగలుగుతుంది దేవుని ప్రేమ గురించి, ఆయన తగ్గింపు గురించి? దేవుడు చెప్తున్నాడు, యేసయ్య చెప్తాడు తగ్గింపు తగ్గింపు అంటే ఆయన జీవితంలో చూపించాడండి. పరిచారం చేశాడు వాళ్ళకి, తుడిచాడు వారి కాళ్ళు. పేతురు నాకొద్దు, ఏ తుడిపించుకో, ఖచ్చితంగా కడిగించుకున్నాడు యేసయ్య. హల్లెలూయా. ఇది చూసి చాలా మంది, కొంతమంది పాస్టర్స్ వారి సంఘ పెద్దలు, ఏ సంఘంలో ఉన్న వారు కాళ్ళు కడుగుతారు, తప్పలేదు అందులో అది తప్పలేదు, అందరూ కడగాలని కూడా కాదు. కానీ అది కాదు అసలైన పరిచారం ఈ రోజున. అది కాదు, కాళ్ళు కడిగి తుడవడం కాదు పరిచారం, వాడి పరిస్థితుల్ని మార్చడం నీ పరిచారం. ఈరోజు ఏ పాస్టర్ గారైనా సరే, పెద్ద పాస్టర్ గారు కాళ్ళు కడుగుతాం పక్కన పెట్టి, ఆయనకు 10 మంది బాడీ గార్డులు ఉంటారు, నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక పొరపాటున ఏంటి రక్తస్రావం కలిగిన స్త్రీ పట్టుకున్నట్టు కనుక నువ్వు గనక పాస్టర్ గారు అని చెప్పి చెయ్యేసావనుకో, బాడీ గార్డ్ చెయ్యి చేస్తారు నీది, తెలుసా? <laughs> నిజమండి ఇది. రక్తస్రావం కలిగిన స్త్రీ యేసయ్యను ముట్టుకున్నట్టు కనుక ఈరోజు ఏ పెద్ద దేవజనాన్ని నువ్వు ముట్టుకుంటే ఉన్న బాడీ గార్డులు వెంటనే ఎత్తి నిన్ను అలా బాల్లో విసిరేసి సీరిసేస్తారు. నిజం. యేసయ్య పాదాలు కడుగుతున్నాడు ఇక్కడ. ఎంత తగ్గింపు, ఎంత తగ్గింపు, ఎంత పరిచారం ఆయన చేశాడు. నిజంగా ఆ ఒక్క ఇది చాలండి. ఎందుకు యేసయ్య ఈ లోకంలోకి వచ్చాడు అంటే ఆయన పరిచారము చేయించుటకు రాలేదు, చేయించుకోవడానికి రాలేదు. ఏ నా కాలు కడగండి రా, ఏ ఏ అనలా, ఆయన కాలు కడిగాడు. ఇంకా అంటే కాలు కడగడం అంటే ఇంకా ఇంకా అంతగా తగ్గింపు లేదు, అంతగా తగ్గించుకుని పరిచారం చేశాడు వినయము కలిగి. ఎక్కడ అంటే ఏదో ఇది మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని కాదు, నిజంగా చేశాడు ఆయన పరిచయం, నిజంగా చేశాడు ఆయన పరిచయం. నిజంగా ఆ పరిచారం నేను చూస్తూ ఉంటాను. మాది ఏజీ చర్చ్, మాది ఏజీ చర్చ్ అండి. ఏజీ అంటే అసెంబ్లీస్ ఆఫ్ గాడ్ చర్చ్. నేను బైబిల్ కాలేజ్ చదువుతున్నప్పుడు మాకు తిమోతి గారని మా ఏజీ మొత్తానికి ఆయన సూపరింటెండెంట్ తెలుగు ఏజీకి. ఆయన మేము ఒక రోజున నేను స్టూడెంట్గా ఉన్నాను బైబిల్ కాలేజ్లో. నేను ప్లేట్స్ తినేసిన తర్వాత కడగడానికి వెళ్ళినప్పుడు అక్కడ మొత్తం పైప్స్ ఉంటాయి, వాష్ బేషన్కి మొత్తం ఉంటాయి. ఆ వాష్ బేషన్ అంతా తిన్న మెతుకులు మొత్తం నిండిపోయి మొత్తం సగం వరకు నీళ్ళు వచ్చేసినాయి. కడుగుంటే మొత్తం నీళ్ళతో నిండిపోతుంది. ఎందుకంటే దాదాపు 10 ట్యాప్లు ఉంటాయి. ఆ 10 ట్యాప్లకి ఒకే తొట్టిలాగా ఉంటుంది. అక్కడే చేయగడుకుంటే నీళ్ళు అక్కడే వస్తాయి. అలా చేతులు కడుక్కుంటూ ఉంటే ఎవ్వరు కూడా అందులో ఉన్న మెతుకులు ఎన్ని సింకుకు అడ్డపడిపోయి నీళ్ళు ఆగిపోయినాయి. ఎవడూ ఇష్టపడట్లా ముట్టుకోవడానికి. కానీ సార్ కూడా ఆ రోజు వచ్చారు, భోజనం చేసి అటు చేయగడుకోవడానికి వచ్చారు, చూసి వెంటనే చెయ్యి అందులో పెట్టేసి మొత్తం ఎంగిలంతా ఇలాగ తిప్పి మొత్తం తీసాడండి. ఆ రోజు నా కళ్ళ ముందు చూస్తున్నాను, ఏంటి తగ్గింపు కలిగి నిజంగా అది ఇది అసలు ఎంగిలి, ఇది మనం నేనే చేయబడతాకి ఇష్టపడలా. ఆ స్టూడెంట్ అప్పుడు ఆయన అలాగా అంత పెద్ద గొప్ప సేవకుడై ఉండి గొప్ప ప్రసంగికుడు అండి మా తిమోతి గారు, వెంటనే చేయబెట్టి తీసేయండి, మొత్తం తీసి ఇలా పక్కన పెట్టేసాడు, మొత్తం నీళ్ళంతా వెళ్ళిపోయింది. అనుకున్నాను, అమ్మో ఎంత తగ్గింపు ఉంది. నేర్చుకోవాలండి నిజంగా అలాంటి సేవకుల నుంచి చాలా నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం. ఇప్పుడు మనం చూసుకున్నాం ఆయన పరిచారం చేయటకు వచ్చాడు కాబట్టి మనము ఈ క్రిస్మస్లో ఏం నేర్చుకోవాలి తెలుసా? పరిచారం చేయించుకోవడం కాదు, కూర్చుని ఏయ్ లైట్లు అక్కడ కట్టు, ఏయ్ ఈ స్టేజ్ ఇక్కడే, పరిచారం చేయి. నువ్వు వంగి పని చేయి, స్టేజ్లో డెకరేషన్ చేయి, నువ్వు చేయి, ఏదైనా పని ఉంటే నువ్వు చేయి, పరిచారం చేయించుకోకు, పరిచారము చెయ్యి. ఇదే దేవుని వాక్యం. క్రిస్మస్లో వింటున్న వాక్యం. పరిచారం చేయించుకుని రాలేదు, పరిచారం చేయుటకైనా వచ్చాడు. ఇదే క్రీస్తు వాక్యం. వందనాలండి.